Nellore జిల్లా వెంకటాచలంలో ysrcp కార్యాలయాన్ని మాజీ మంత్రి kakanigovardhanreddy ప్రారంభించారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో భాగంగా ప్రజల నుండి సంతకాలు సేకరించారు. తొలుత గొలగమూడి రోడ్డులో నుండి వెంకటాచలం మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయం వరకు ysrcp నాయకులు, అభిమానులు బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ వెంకటాచలం సర్పంచ్ రాజేశ్వరిని ప్రజలు ఎన్నుకుని గెలిపిస్తే సోమిరెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనర్హత వేటు వేయించడం దారుణమని అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వం దోపిడీ తప్ప ఎక్కడా అభివృద్ధి లేదన్నారు. తుఫాన్లో ఓ ప్రైవేట్ కంపెనీ దుప్పట్లు, భోజనాలు పెడితే వాటిని సోమిరెడ్డి సొంత నిధులతో చేసినట్లు ప్రచారం చేసుకున్నాడని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రజల నుండి సేకరించిన కోటి సంతకాలను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర గవర్నర్కి అందిస్తామని తెలిపారు.
ఈరోజు నేను అడుగుతున్నా, సోమిరెడ్డికి ధైర్యం ఉంటే నేను సవాల్ విసురుతున్నా. వెంకటాచలం మండల కేంద్రంలో సోదరి మందల రాజేశ్వరమ్మని ప్రజలు ఎన్నుకున్నారు. ప్రజలు ఎన్నుకుంటే ఆమె సర్పంచ్ అయింది. నువ్వు దొడిదారిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిందని తీయించడం కాదు. నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ముంటే నువ్వు మరలా రీకాల్ ఎలక్షన్ పెట్టించు. ఆ రీకాల్ ఎలక్షన్లో కనుక ఆమెను వద్దు అని చెప్పి చెప్పి ఇక్కడ ఓట్లు వేసి కనుక ఓడిపోతే నువ్వు ఇష్టం వచ్చినట్టు చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. నీకు ధైర్యం ఉంటే సోమిరెడ్డిని నేను మమ్మల్ని అక్రమంగా తొలగించడం కాదు, జిల్లా కలెక్టర్ గారు సంతకాలు పెట్టడం కాదు. జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాం, సోమిరెడ్డికి ఛాలెంజ్ విసురుతున్నాం. మీకు నిజంగా ధైర్యం ఉంటే, పరిపాలన మీద పట్టుంటే, పరిపాలన పట్ల ప్రజల పట్ల విశ్వాసం ఉంటే, ప్రజల ఓటింగ్ పట్ల మీకు నమ్మకం ఉంటే మీరు ఈరోజు మరలా రీకాలింగ్ పిలవండి. ఆమె వద్దా కావాలన్నా అని అడగండి. ఆమె వద్దు అంటే తొలగిపోతుంది, కావాలి అని అంటే మీరే సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీకు అధికారం ఉందని తొలగించడం కాదు, ప్రజల ఆలోచనలకు భిన్నంగా ప్రవర్తించిన రోజు మీరు చరిత్రహీనులుగా మారిపోయారు. ఆ సర్పంచ్ల మీద కక్ష సాధింపులు పాల్పడడం, ఎడన పాపం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళని తొలగించడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి నేను మరొకసారి ఛాలెంజ్ విసిరేది, నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకు ప్రజల్లో పరపతుంటే, బలం ఉంటే వెంకటాచలం సర్పంచ్ని తొలగించడం కాదు, వెంకటాచలంలో రీకాల్ చేయడానికి సర్పంచ్ని రీకాల్ ఎన్నికకి నువ్వు సిద్ధమా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనాన్ని ఎవడూ ఆపలేడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయా, ఏ రోజు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఎక్కడైనా సరే రైతులకు సంబంధించి యూరియా ఇవ్వకపోతే కలెక్టరేట్ని ముట్టడిస్తాం, కలెక్టర్ గారిని అడుగుతాం, అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులను నిలదీస్తాం. ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు మీరు ఒత్తాస పలకకుండా వెంటనే రైతులకు సంబంధించి ఎంత అవసరపడుతుందో అంత ఈరోజు సమకూర్చుకుని, ఎందుకంటే ఎమ్మెల్యేల మీద నమ్మకం పోయింది, ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవలు అందించడానికి కాదు దోపిడీకి అనేటువంటి విధం అర్థమైపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితులు ఈరోజు కూటమైనటువంటి బలహీన పడిపోయింది. నిన్న కావల్లో చూస్తే మీ ఇళ్లకి మీరు పోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు ఇళ్లకు పోతే మీ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్నడూ ఏ పార్టీలో కూడా లేనటువంటి కొత్త కొత్త సంఘటనలు ఈరోజు తెలుగుదేశం పార్టీ హయాంలో కూటమి పాలనలో చోటు చేసుకుంటున్నాయి. అందులో భాగంగా నిన్నటిదాకా జనసేన వాళ్ళ మీదకి తెలుగుదేశం, తెలుగుదేశం వాళ్ళ మీద జనసేన భయం. ఈరోజు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం వాళ్ళ మీదకి తెలుగుదేశం వాళ్ళు పోయేటువంటి పరిస్థితులు దిగజారిపోయాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీరు ఎన్ని ఆటలాడినా సరే మీ పనిలో మీరున్నారు. కాబట్టి అధికారులకు మేము చెప్పేది సమృద్ధిగా, సమగ్రంగా, సంపూర్ణంగా రైతులకు సంబంధించి యూరియా అందించండి అని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున విచ్చేసి విశేషంగా ఆదరించి విశేషమైనటువంటి స్పందన చేకూర్చినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.